Hi friends, welcome to our channel. అందరు బాగున్నారండి? మేము బాగున్నాము. ఇక్కడ చూడండి, గ్రీన్ కలర్ బ్లౌజు, ఆది బ్లౌజ్ చూపిస్తున్నాను కదా. అలాగే మనకి ఇక్కడ వైలెట్ కలర్ బ్లౌజ్ పీస్ చూపించాను. ఈ రోజైతే నేను ఈ శారీ మీద బ్లౌజ్ కటింగు స్టార్ నెక్ పెట్టి ఎలా కటింగ్ చేయాలో చూపిస్తాను ఫ్రెండ్స్. ఈ శారీ అయితే నేను షాప్లోనే తీసుకున్నాం అనమాట. మా ఊర్లోనే 350 పడింది అనమాట. చాలా లైట్ వెయిట్ అండి, కట్టుకుంటే చాలా బాగుంది. అసలు కట్టుకున్నట్టే తెలియదు అనమాట. చాలా లైట్ వెయిట్, చూడడానికి గ్రాండ్ లుక్ వస్తుంది. అలాగే వెయిట్ లెస్ ఉంది. రెండు శారీస్ అనేది తీసుకున్నాను అనమాట. ఒకటి 300, ఒకటి 350 అనమాట. ఇది ఆఫర్లో వచ్చింది నాకు ఈ శారీ. నేను ఆన్లైన్లో చూస్తే 600 ఉందనమాట. నాకు ఆన్లైన్ ఆఫర్లో అయితే ఈ శారీ వచ్చింది. ఈ బ్లాక్ శారీ కూడా నేను ఊరికి వెళ్ళే రోజునైతే కట్టుకున్నాను అనమాట. దీని మీద బ్లౌజ్ అయితే స్టార్ నెక్ స్క్వేర్ నెక్ పెట్టాను. అలాగే వైలెట్ కలర్ది శారీ మీదకి వచ్చి స్టార్ నెక్ పెట్టాను అనమాట. స్టార్ నెక్లు వచ్చేసి మన ఛానల్లో అయితే లేవండి. ఆ నెక్కలు అయితే కట్ చేయలేదు ఎప్పుడు కూడా. నేను అలా చేసి ఉంటానో గుర్తయితే లేదు, కానీ మీకు ఈ కటింగ్ అయితే ఎలా చేయాలి, అలాగే ఆది బ్లౌజ్ తోటి కటింగ్ ఎలా చేసుకోవాలి అనేది నేను చూపిస్తున్నాను. ఈ శారీ అయితే కింద బార్డర్ వచ్చేసి పెద్దది వచ్చింది, పైన బార్డర్ వచ్చేసి చిన్నది వచ్చింది అనమాట. ఈ ఆది బ్లౌజ్ వచ్చేసి స్క్వేర్ నెక్కేనండి. నాకు ఈ శారీ మీద బ్లౌజ్ కూడా మీకు చాలాసార్లు చూపించాను. ఆది బ్లౌజ్ మీద నేను ఆది బ్లౌజ్ తోటి మీకు కటింగ్ అనేది ఏ విధంగా పెడతానో చూడండి. అంటే నేను ఇప్పుడు ఈ మధ్యన రీసెంట్గా అయితే ఆది బ్లౌజ్ తోటి అయితే క్రాస్ కటింగ్ బ్లౌజులు అయితే చూపించలేదు అనమాట. అందుకని మళ్ళీ నేను ఇప్పుడు వీడియో చేస్తున్నానండి. నచ్చిందంటే కనుక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూసినట్లయితే మీరు సబ్స్క్రైబర్ చేసుకోమని మీకైతే చిన్న రిక్వెస్ట్ అండి. ఈ చివరి అంచులు వచ్చేసి మనకు మడత ఉన్న వైపు మన వైపు ఉంచుకోవాలి, ఓపెన్ సైడ్ అనేది మనకు ఆపోజిట్లో ఉంచుకోవాలి. కింద ఒక పావించ్ అనేది సమానంగా ఉండాలంటే దారపుగులైన హెచ్చు తగ్గులు ఉంటాయి అన్నమాట. ఆ హెచ్చు తగ్గులు ఇచ్చేటప్పుడు ఏమంటే మనం సమానంగా ఉండాలంటే కట్ చేసుకుని ఇలాగ ఒక హాఫ్ ఇంచ్ అనేది మార్కింగ్ చేసుకుని ఉంచుకోండి ఫ్రెండ్స్. అలాగే బ్యాక్ పొడవు అనేది ఎలా తీసుకుంటున్నానో చూడండి, ఆది బ్లౌజ్ తోటేనమాట. మీకు ప్రతీది కూడాను వివరంగా చూపిస్తున్నాను నేను. నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మన ఛానల్ చూసినా సరే సబ్స్క్రైబర్ చేసుకోండి. ప్రతి ఒక్క వీడియోని కొంచెం నేను తొందరగా రావడానికే ప్రయత్నం చేస్తానన్నమాట. ఇక్కడ మనకి ఆది బ్లౌజ్ తోటి వెనక బ్యాక్ సైడ్ డాట్లు ఉన్న సైడ్ నుంచి నెక్ దగ్గరికి ఇలా పట్టుకోవాలన్నమాట. షోల్డర్ దగ్గర నుంచి బ్యాక్ వెనకమాల డాట్లు ఉంటాయి కదా, ఇక్కడ మీకు వివరంగా చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి హాఫ్ ఇంచు పైన ఖర్చు కోసం కూడా పెట్టాను అనమాట. అలాగే బ్లౌజ్ని కొంచెం యువతలకు కూడా అలాగే అదే సేమ్ మాదిరిగా పెట్టి చూడండి. ఇక్కడ నడాన్ని ఖర్చులు రెండు కలిపేసి ఇక్కడ చూసుకోండి, మీకు నడుం లూజ్ ఎంత వచ్చింది అనేది తెలిసిద్ది అనమాట. ఒక్క 1 ఇంచ్ అన్నది డాట్ల కోసం, అలాగే 2 ఇంచ్ అనేది వేస్ట్ ఖర్చు కోసం కావాలి కాబట్టి మనకి ఇదిగోండి 1 ఇంచు డాట్ల కోసం, 2 ఇంచులు ఖర్చుల కోసం అనమాట. ఇక్కడ నడుం కొలత వచ్చింది, బ్యాక్ పొడుగు వచ్చింది అనమాట. అలాగే ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, నడుము ఎంత ఉందనేది కూడా చెప్తాను అనమాట. ఇప్పుడు మీకు బ్లౌజ్కి కొంచెం యువతలకి కూడాను ఆది బ్లౌజ్ తోటి మనం మార్కింగ్ చేసుకోవాలంటే కొంచెం మీరు బ్లౌజ్ తోటి ఇలాగ కొలత అనేది పెట్టేసుకోండి. ఇప్పుడు ఇలా పెట్టుకున్న దానికి చక్కగా మనకు హుక్స్ వైపు ఉన్న దాన్ని చెస్ట్ లూజ్ అనేది చూసుకోండి. ఇది కరెక్ట్గా కొలత అనమాట. మీరు ఎక్కడికి వెళ్ళి బ్లౌజ్ అనేది నేర్చుకునే అవసరం లేదనమాట. ఇది మన హుక్స్ వైపుని హుక్స్ వైపు ఉన్న వైపుని పట్టుకుని చక్కగా లూజు చెస్ట్ లూజ్ అనేది ఫస్ట్ కుట్లు ఉంటాయి కదా చంక దగ్గర, ఆ కుట్లు కాడ చూసుకుంటే సరిపోద్ది. ఇక్కడ నడుము ఎత్తు కూడా వచ్చేసింది చూసారు కదా, మనకి బ్యాక్ పార్ట్లో నెక్ దింపు కూడా వచ్చేసింది అనమాట. ఇక్కడ కూడా మార్కింగ్ చేసుకున్నాను, మీరు చూడండి. ఇక్కడ వచ్చేసేసి నేను 2 గీతలు అనేది ఖర్చుల కోసం ఇలాగ గీస్తున్నాను అనమాట. ఇప్పుడు చెస్ట్ లూజు అలాగే ఆర్మ్ లూజు సెట్ అయిపోవాలన్నమాట. మీకు అవగాహన కోసం కొత్తగా మీరు స్టిచ్చింగ్ చేసేవాళ్ళైతే ఈజీగా తెలుసుకోవచ్చండి. ఇది మార్కింగ్ అనేది సేమ్ మనం టేప్ కొలతోటి కటింగ్ చేసినట్టే వస్తుంది చూడండి. ఫస్ట్ అయితే నేను ఆది బ్లౌజ్ తోటే కటింగు మార్కింగ్ అనేది చేశాను అనమాట. ఇక్కడ నెక్ అండ్ షోల్డర్ వచ్చేసి 5 ఇంచెస్ తీసుకుంటున్నాను. నాది నెక్ వచ్చేసి 2 ఇంచులు అనమాట. షోల్డర్ వచ్చేసి 3 ఇంచులు తీసుకుంటున్నా. ఇక్కడ నడుము వచ్చేసేసి మనకి బ్యాక్ పార్ట్లో నడుము దింపు వచ్చేసి 3 ఇంచులు పెట్టాను. ఎందుకంటే నాకు రౌండ్ ఎక్కువ వేసుకునే అలవాటు ఉందండి. ఇక్కడ నుంచి షోల్డర్ దగ్గర నుంచి ఈ నెక్కి మనం మార్కింగ్ చేసిన దగ్గరికి ఇలాగా ఒక మార్కింగ్ చేసేసుకుని ఇక్కడ నుంచి స్టార్ నెక్ని మనం ఇక్కడ మార్కింగ్ చేసిన దగ్గర నుంచి ఒక్క 1 ఇంచు పైకి ఇలాగ మార్కింగ్ చేసుకుని అక్కడి నుంచి ఇలాగ స్టార్ గీసుకుంటే మీకు చాలా పర్ఫెక్ట్గా చాలా బాగుంటుందండి. కొత్తగా నేర్చుకున్న వాళ్ళైనా సరే చాలా గమ్మున వస్తుంది అనమాట. పదే పది సార్లు మీరు వాళ్ళని వీళ్ళని అడిగే కన్నా ఇలాగ యూట్యూబ్లో ఛానల్లో మనం సబ్స్క్రైబర్ చేసుకుంటే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ అనేది మీకు వస్తుంది అనమాట. ఇక్కడైతే చంకదింపు ఎంత వచ్చిందో చూడండి. ఆది బ్లౌజ్ తోటి అయితే పెట్టి చూపించాను కదా చంకదింపు, ఇక్కడికి మార్కింగ్ చేసుకున్నాను. అలాగే ఇక్కడ షోల్డర్ దగ్గరికి ఒక మార్కింగ్ చేసుకోండి. ఇలా ఇచ్చిన తర్వాత మీకు బ్లౌజు సైజుని బట్టి ఇక్కడ చంక పార్ట్లోను మనం ఈ కార్నర్లో ఎంత పెట్టుకోవాలి, 1 ఇంచా, 1.25, 1.5, 2 అనేది తెలిసిపోద్ది అనమాట. నేను ఇక్కడైతే 1 ఇంచ్ మీద రెండో గీత కాడికి పెట్టాను అనమాట. 1.25 కూడా కాదు, 1 ఇంచ్ పెట్టి రెండో గీత కాడికి ఇచ్చాను అనమాట. చంకలోతు అనేది ఈ విధంగా రావాలండి. ఎక్కడ కూడా మీకు డౌట్ అనేది లేకుండా కటింగ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా మీరు ఈజీగా తెలుసుకోవచ్చండి. చాలా ఈజీగా ఉండే మార్గంలో అయితే నేను బ్లౌజ్ కటింగ్ చూపిస్తున్నానని అనుకుంటున్నాను. మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీకు నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబర్ చేసుకోండి. అలాగే ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ అనేది మీకు రాదనమాట. మీకు రాదంటే రాదని కాదండి, నేను వేరే బ్లౌజ్ మీద స్టిచ్చింగ్ చూపిస్తాను. ఎందుకంటే ఊరెళ్ళే ప్రయాణంలో ఉన్నాను కాబట్టి నేను కొంచెం ఫాస్ట్గా స్టిచ్చింగ్ చేసుకుని నా బ్లౌజులే నేను అక్కడికి వెళ్ళిన తర్వాత హుక్స్లు కాజాలు వేసుకున్నాను అనమాట. అక్కడ చూసారు కదా, బ్యాక్ పార్ట్లో డాట్ల కోసం మార్కింగ్ ఎలా చేశానో, స్టార్ నెక్ ఎలా వచ్చిందో చూసారా? చాలా బాగుంటుందండి స్టార్ నెక్. ఎవరైనా సరే బొద్దుగా బ్యాక్ పార్ట్ బాగున్న వాళ్ళకైతే స్టార్ నెక్ బాగుంటుంది అనమాట. కొంచెం బక్కగా ఉన్న వాళ్ళకైతే రౌండ్ నెక్లే బాగుంటాయి. ఎందుకంటే వాళ్ళకి నెక్ అనేది కొంచెం కండపుష్టి అనేది ఉండదు కాబట్టి బక్కగా ఉన్న వాళ్ళకైతే స్టార్ నెక్లు బాగోవండి. నేను కూడాను తక్కువ, నాకు కూడా బ్లౌజులు తక్కువ అనమాట ఇవి. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్ని ఏ విధంగా కటింగ్ చేసుకోవాలో చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇలాగ 4 మడతలు రావాలన్నమాట. ఎందుకంటే 4 లేయర్స్ వస్తేనే మనకి 2 చేతులు వస్తాయి అనమాట. ఇక్కడ చూడండి, మొత్తం ఈ చివరంతా అంచంతా కట్ చేసేసుకోండి ఇలాగా సమానంగా ఉండేలాగా. ఇలా కట్ చేసుకుని ఒక హాఫ్ ఇంచ్ అన్నది మీరు ఖర్చు కోసం ఉంచుకుని ఇక్కడ చంకపాట్ల దగ్గరను ఎలాగైనా సరే బ్లౌజ్కి చంక పీసులు అనేది అతుకులు పడతాయి అనమాట. అయితే 4 పీసులు పడకుండా 2 పీసులే పడాలంటే ఇలాగ మీకు నేను చెప్పిన అర్థమయ్యేలాగా కటింగ్ చేస్తున్నాను చూడండి. మనకు రెండు వైపులే అతుకులు వస్తాయి అనమాట. ఇక్కడ చంక దగ్గర కూడా నేను కొలతలు లేవు, ఏమి లేవు, ఆది బ్లౌజ్ తోటే చూపిస్తున్నాను. ఇక్కడ ఖర్చు చంక దగ్గరికి ఎంత వచ్చిందో చూపిస్తున్నాను. సారీ, ఇక్కడ మనకి కరెక్ట్గా అది ఎలా వచ్చిందో చూద్దరు కానీ ఈ స్కేల్ తోటి హ్యాండ్ పొడవు ఎంత వచ్చిందో చూసుకోండి ఫస్ట్. ఇక్కడ చంకదింపు ఎంత వచ్చిందో చూసుకోండి. 3.5 పెట్టుకుంటున్నాను నేనైతే. ఈ 3.5కి హ్యాండ్ సరిపోద్ది అనమాట. ఎందుకంటే ఒక హాఫ్ ఇంచ్ అనేది కింద పెట్టాను కాబట్టి చంకదింపు 3.5 పెట్టుకోండి. ఏ బ్లౌజ్ అయినా ఇది 30 సైజ్ బ్లౌజే కావక్కర్లేదు. 30 సైజ్ బ్లౌజ్ అయితే చంకదింపు 3.5 అనేది ఖచ్చితంగా పెట్టాలండి. ఇలాగ టైట్గా లాగి పట్టినప్పుడు చంక లూజ్ అనేది తెలిసిపోద్ది అనమాట. ఫస్ట్ కుట్లు ఎక్కడున్నాయి చూసారు కదా, ఇక్కడ నుంచి 3.5 అలాగే 2 అంగులు ఖర్చు కోసం అనమాట. ఇక్కడ నుండి హ్యాండ్కి ఇలాగ రౌండ్ తిప్పేసేసుకుని మీకు ఇక్కడ హ్యాండ్కి లూజ్ ఉన్న దగ్గరికి కూడాను టైటు ఎలా ఎంత వచ్చింది అన్నది కూడా ఖర్చుతోటి మీకు చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇక్కడికి వచ్చిందనమాట. అంటే హ్యాండ్ ఖర్చు లూజు అక్కడికి వచ్చింది. మీకు అది లాస్ట్లో చూపించాను. చాలా ఈజీ మార్గంలో అయితే నేను చూపించానండి. హ్యాండ్ ఎలాంటి వాళ్ళైనా సరే చాలా ఈజీగా నేను చెప్పే కటింగు చేసేసుకోవచ్చు అనమాట. అస్సలు కొలతలు అనేది పెద్దగా ఏమి లేవండి. ఎందుకంటే బ్లౌజ్ కటింగ్ చేసే వాళ్ళకి ఫస్టే మనం అన్ని లెక్కలు చెప్పకూడదు అనమాట. ఈజీగా తెలుసుకోవాలంటే నేను చెప్పిన మార్గంలోనే మీరు ఎంచుకోండి. ఎప్పుడైనా సరే ఆది బ్లౌజ్తో ఫస్ట్ నేర్చుకోండి. ఆది బ్లౌజ్ తోటి పర్ఫెక్ట్గా నేర్చుకున్న తర్వాత ఎప్పుడైనా సరే టేప్ కటింగ్లోకి వెళ్ళండి. ఎప్పుడైనా మనకి మెజర్మెంట్లు అనేది ఖచ్చితంగా అవసరమైద్ది. అన్నీ ఆది బ్లౌజ్ తోటి చేయాలంటే చేయలేమన్నమాట. మీకు ఆది బ్లౌజ్ తోటి కటింగ్ చేయడం పర్ఫెక్ట్గా వచ్చిందని అనుకున్న తర్వాతనే టేప్ కటింగ్లోకి వెళ్ళండి ఎప్పుడైనా సరే. నేనైతే అదే చెప్తాను. ఇక్కడ చూడండి, క్రాస్ కటింగ్ బ్లౌజ్ అనమాట. ఇక్కడ బ్యాక్ పార్ట్లో నడుం దింపు దగ్గర నుంచి ఒక గీత అనేది ఇచ్చాను చూసారు కదా. ఆ గీత దగ్గర నుంచే మనం కొలత అనేది తీసుకోవాలండి. ఇక్కడ నెక్ వచ్చేసి చూడండి, ఒక హాఫ్ ఇంచు షోల్డర్ దగ్గర ఖర్చు కోసం వదిలేయండి. ఇది ఎంత వచ్చిందో చూసుకోండి. నాకైతే రౌండ్ షేప్ అనేది బాగా వస్తుందండి ఏ బ్లౌజ్ అయినా సరే. నెక్ ఎంత వచ్చింది కదా, చూడండి, ఇక్కడ నుంచి ఒక హాఫ్ ఇంచ్ నేను లోనకి గీసుకున్నాను, ఎందుకంటే బ్యాక్ పార్ట్లో 3 ఇంచులు పెట్టాను కదా, అదే 3 ఇంచులు ఇక్కడ నెక్ దగ్గర కూడా ఫ్రంట్ వైపు పెట్టకూడదండి, పెడితే నెక్ ఎలాడ పెక్కువచ్చేస్తుంది అనమాట. అందుకే నేను ఒక హాఫ్ ఇంచు బయటకు గీసుకున్నాను, అప్పుడు 2.5 వచ్చింది అనమాట. ఇక్కడ చెస్ట్ లూజు, చెస్ట్ హైట్ అనమాట, అంటే మెయిన్ డాట్ ఉంటుంది కదా, ఆ మెయిన్ డాట్ హైట్ ఎంత వచ్చిందో చూసుకోండి ఫ్రెండ్స్. నేను ఆది బ్లౌజ్ తోటి చూపిస్తున్నాను, అంటే బ్యాక్ పార్ట్ ఇంకా తీయలేదు. బ్యాక్ పార్ట్ ఎలా ఉందో దాని చుట్టూరు కూడా సేమ్ అదే మార్జిన్గా వేసుకున్నాను. ఇప్పుడు తీస్తాను అనమాట. ఇదిగోండి, అసలైతే మనకి మెయిన్ డాట్ హైట్ వచ్చేసి అంత వచ్చింది. ఒక హాఫ్ ఇంచ్ ఖర్చుతో సహా నేను పెట్టుకుంటున్నాను అనమాట. అలాగే మనకి ఫ్రంట్ వైపు ఉక్స్ పట్టి కాజా పట్టి ఉంటుంది కదా, అది ఎంత వచ్చిద్దో చూసుకోండి. నాలుగో ఉక్స్ దగ్గర పెట్టుకుంటే సరిపోద్ది అనమాట. అలాగే చంక వైపు కూడా చంకదింపు ఎంత వస్తుందో కూడా మీరు చూసుకుంటే తెలిసిపోద్ది ఫ్రెండ్స్. పైన ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం కావాలి, కింద హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం కావాలి. మీకు ఇంతకన్నా వివరంగా ఎవరైనా చెప్తారా వీడియోలోను? మీకు సొంతంగా బ్లౌజ్ కటింగ్ నిజంగా నేర్చుకోవాలనుకుంటే ఈ యొక్క కటింగ్ ఫాలో అయ్యారంటే ఎంతో మీకు అసలు పని అనేది ఈజీగా వస్తుంది అనమాట. చూడండి, ఇక్కడ హాఫ్ ఇంచు హాఫ్ ఇంచు నేను ఖర్చులతో పెట్టుకున్నాను కదా, మెయిన్ డాటు హైటు గీసుకున్నాను, అలాగే చంకదింపు చంక వైపు తీసుకున్నాను. ఇదిగోండి, ఇక్కడ క్రాసు మనకి కార్నర్లో తిరిగే కాడ చంక లోతు అనమాట. ఫ్రంట్ వైపు చంక లోతు తీసుకుంటే మనకి బుసుకులు కానీ ఏమి ముడతలు కానీ ఏమి లేకుండా చాలా నీట్గా పర్ఫెక్ట్గా ఫినిషింగ్ అనేది బాగా నీట్గా వస్తుందండి. బ్లౌజ్ అయితే చాలా బాగా వచ్చిందనమాట. నచ్చితే కనుక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. బ్లౌజ్ కూడా మీకు స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత నేను తమ్నైల్ మీద ఫోటో పెడతానమాట. మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయండి. ఆల్రెడీ నేను వేసుకున్నాను కదా బ్లౌజ్, మీరు చూసారు కదా, చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఇంకా నేను మనసు పెట్టి కుట్టుకుంటే ఇంకా నీట్గా బాగా పర్ఫెక్ట్గా కత్తిలాగా దిగిపోద్ది అనమాట బ్లౌజ్ అనేది. ఇక్కడ వచ్చేసి మనకి హ్యాండ్ అయిపోయింది, ఫ్రంట్ పార్ట్ అయిపోయింది, అలాగే బ్యాక్ పార్ట్ అయిపోయింది కదా. ఇక్కడ మనకి షేప్ బెల్ట్ అనేది ఏ విధంగా తీసుకోవాలో కొత్త వాళ్ళకైతే ఈజీగా అర్థమయ్యిద్దండి. ఒక వైపు అనేది ఇలాగా క్రాస్ బెల్ట్ లాగా వస్తుంది అనమాట. అటు చూసుకుని మనం కట్ చేసుకుంటే కనుక చాలా ఈజీగా వస్తుంది. ఇక్కడ 2 మడతలు వేసుకుంటే మనకు 4 లేయర్లు వస్తుంది అనమాట. ఇక్కడ నుంచి మూడో ఉక్స్ కాడికి ఖర్చుతో సహా పెట్టుకోండి, ఎందుకంటే ఇక్కడ రెండు వైపులు కూడా అలాగే గీసుకోవాలన్నమాట. ఇక్కడ నెక్ నేను షేప్ బెల్ట్ పొడవు వచ్చేసి మనకు నడుము లూజ్ ఎంత వచ్చిందో అంత లూజ్ పెట్టుకుంటే సరిపోద్ది. ఇంకాను వీడియోలో మీకు అర్థం కానట్టుంటే కనుక ఈజీగా ఉండే కటింగ్లు కూడా ఉన్నాయండి. చూసారా షేప్ బెల్ట్ని ఎంత ఈజీగా కటింగ్ చేసుకున్నానో. మీరు కొత్త వాళ్ళైనా సరే ఈ ఒక్క వీడియోని ఫాలో అయ్యారంటే మీరు పర్ఫెక్ట్గా కటింగ్ చేస్తారు, మీరు టైలర్లు అవుతారండి, గ్యారంటీగా చెప్తున్నాను నేనైతే. ఎందుకంటే ఈ ఒక్క వీడియోనే నన్ను ఇక్కడ వరకు తీసుకొచ్చిందని కాబట్టి నేను చెప్తున్నానండి. ఇక్కడ ఈ క్లాత్ అంతా కూడా మిగిలింది కదా మనకు బ్యాక్ పార్ట్లో ఈ ఈ కోర వస్తుంది కదా, ఈ కోరతోటి అయితే బ్యాక్ పార్ట్లో చక్కగా బెల్ట్ వేసుకోవడానికి బెల్ట్ తిప్పుకోవాలి కదా, ఆ బెల్ట్ కోసం అనమాట. ఇదిగోండి నాకు రన్నింగ్లో వచ్చేసింది బ్లౌజ్ శారీలోను, అది విడిగా రాలేదు. రన్నింగ్లో వచ్చిన చీర జాకెట్కి చాలా బాగా వచ్చిందండి. చూడడానికి గ్రాండ్ లుక్గా ఉంది బ్లౌజు, అలాగే శారీ కూడాను. ఇక్కడ వచ్చేసి హ్యాండ్కి చంక దగ్గర ఖర్చులు పడతాయి కదా, ఆ చంక దగ్గర ఖర్చుల కోసం అయితే మనం ఇలాగా నిలువుగా కట్ చేసేసుకుంటే ఈ సైడ్ పీసులు అనేది ఎక్స్ట్రా వస్తాయి అనమాట. వచ్చినప్పుడు చంక దగ్గర యాడ్ చేసుకుంటే మనకి కరెక్ట్గా ఉంటుంది అనమాట. ఈ నెక్ వచ్చేసి నేను స్టార్ నెక్ పెట్టుకున్నాను కాబట్టి ఈ బార్డర్ని స్టార్ నెక్కి మనం కొంచెం బెల్ట్ లాగా వేసుకుంటే గ్రాండ్ లుక్ వస్తుంది. బ్లౌజ్ కూడాను ఎక్కువ కాస్ట్లీ బ్లౌజ్ లాగా ఉంటుంది, చూడడానికి చాలా బాగుంటుంది అనమాట. అందుకే నేను ఈ బార్డర్ అయితే తీసాను అనమాట. బ్యాక్ అయిపోయింది, హ్యాండ్ అయిపోయింది, ఇప్పుడు ఫ్రంట్ పార్ట్లో తీస్తున్నాను అనమాట. మీకు ఇక్కడ షేప్ బెల్ట్ ఇచ్చేసాను చూడండి. ఈ ఉన్న ఒక్క క్లాత్లోనే ఇప్పుడు నేను ఫ్రంట్ వైపు తీస్తాను. మీకు ఫ్రంట్ వైపు దీనికి కూడా మెయిన్ క్లాత్ని మీరు క్రాస్ వేసి కట్ చేసుకున్నారు కాబట్టి మెయిన్ క్లాత్ మీద కూడాను ఇలాగ క్రాస్గా వేయండి. ఏమన్నా అతుకులు గట్ట ఎక్కడైనా పడి ఉంటే కనుక స్టిచ్చింగ్ చేసుకున్నప్పుడు చూసుకుని ఆ అతుకుల్ని అక్కడ కవర్ చేసుకుంటే సరిపోద్ది అనమాట. మీకు నచ్చినట్లయితే కనుక కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీరు కామెంట్ చేస్తే నేను చాలా సంతోషపడతాను. అలాగే ఒక్క వీడియోకి మీరు ఒక్క లైక్ ఇచ్చారంటే ఈ వీడియో కొంచెం ఒక 10 మందికి ఫార్వర్డ్ అవుద్ది. చాలా అంటే చాలా కష్టపడి వీడియోలు చేస్తున్నాను కనుక మీరు లైక్ ఇవ్వడం వల్లే కొంచెం ముందుకెళ్ళే అవకాశం ఉంటుంది. ప్లీజ్ అండి, ఒక లైక్ ఇచ్చి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోమని మీకైతే రిక్వెస్ట్ కోరుకుంటున్నాను. ఇంతకన్నా ఈజీగా బ్లౌజ్ కటింగ్ మీరు ఎక్కడికి వెళ్ళినా సరే నేర్చుకోలేరండి. ఈ ఒక్క బ్లౌజ్ కటింగ్ని మీరు ఫాలో అయ్యారంటే ఎప్పటికైనా మీరు టైలర్లు అవుతాం గ్యారంటీ అనమాట. మీ సొంతంగా మీ బ్లౌజ్ని మీరు స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. అది నేను చెప్తున్నాను, గ్యారంటీగా చెప్తున్నాను. ఎందుకంటే మాకు కష్టపడి మేము నేర్చుకున్నప్పుడు మాకు ఇంత వివరంగా అయితే ఎవరు చెప్పలేదండి. మాకు చెప్పిన వాళ్ళు అయితే చాలా సీరియస్గా చెప్పేసేవాళ్ళు అనమాట. అందుకే చెప్తున్నాను, మీకు నచ్చితే ఈ వీడియోని కంటిన్యూగా పూర్తిగా చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ ఇవ్వండి. ఈ వీడియోని చూసిన తర్వాత బ్లౌజ్ కటింగ్ చేసుకోండి, నేను చెప్పిన కటింగ్నే మీరు చేసుకోండి. Thanks for watching, bye bye. నచ్చితే చిన్న లైక్ అండ్ సబ్స్క్రైబర్. నెక్స్ట్ వీడియోలో.